Hi, how are you? నేను మీ లునావత్ పవన్. ప్రజెంట్ నేను ఉస్మానియా యూనివర్సిటీలో హైదరాబాద్లో ఉన్నాను. నేను ఈరోజు మీతో ఒక ముఖ్యమైన విషయాన్ని పంచుకోవాలని అనుకుంటున్నాను, అందుకే ఈ వీడియో చేస్తున్నా. అవునా, ఇది నిజమా? బంజారాలు ఒక పాటల్లో ఇశ్రాయేలు, పురాతన ఇశ్రాయేలీల యొక్క పాటలు ఒకే విధంగా ఉన్నాయా? బంజారా పాటని మనం ఒక్కదాన్ని పరిశీలిస్తే ఇశ్రాయేలు దేవుడు, దాని మహిమ, అదేవిధంగా వైన్ డ్రింక్ ఆఫరింగ్ తప్పి ఇశ్రాయేలీలు చెరలో పోవడం గురించి ఒక పాటలో ఉందా? ఏంది షాక్ అయ్యారా? వినడానికి కొత్తగా అనిపిస్తుందా? ఏంటి బంజారా యొక్క పాటలో ఈ ఇశ్రాయేలీల గురించి ఉండడం ఏంటని? ఎస్, నేను మీకు అది ఇప్పుడు చూపిస్తాను. మొదటగా మనం ఆ పాట ఏంటో తెలుసుకుందాం. ధగ్ ధగాటో దెకాయార్ బాల్ జైసో కరణ్ ఘాట్ ఏజ్ మొవదార్ దారు పేటేం గాల్ తో తన్ మనాకర్ వారు భగవాన్ ఘరేర్ బెసవాక భాయి బేటే ఘర్ దోర్ పేలో నా వేలా పూచో నా పూచో బాస్కిస్ కరో భాయి. యాక్చువల్లీ ఈ గోర్మాటి భాషను మనం ఇంగ్లీష్ లిపిలో చదివినప్పుడు కొంచెం నాకు కన్ఫ్యూజన్గా అనిపించింది. దీని యొక్క మీనింగ్ ఏదో తెలుసా? ఈ పాట మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్తో స్టార్ట్ అవుతుంది, లైక్ ఇజ్రాయలీస్ లాగా. సెకండ్, జసో ఖైరన్ ఘాట్ మీన్స్ ఒక కాంగ్రిగేషన్, ఒక గుంపు సమాజము కూడినప్పుడు అక్కడ దేవుని యొక్క మహిమ అనేది దిగుతుందన్నమాట. యజ్ మొవదార్ దారు అంటే ఒక పవిత్రమైన డ్రింక్ ఆఫరింగ్. ప్రపంచంలో ఒక ఇశ్రాయేలీలు తప్ప మరి ఏ జాతి మత్తు పానీయాన్ని అంటే డ్రింక్ ఆఫరింగ్ని పవిత్రంగా అది దేవునికి అర్పించే ఒక సాక్రిఫైస్ లాగా చూడదు. ఇశ్రాయేలీలు మాత్రమే ఆ విధంగా చూస్తారు. పేటెన్ గల్తో తన్ మనాకర్ వారు మీన్స్ ఆ డ్రింక్ ఆఫరింగ్ అంటే ఆ స్ట్రాంగ్ డ్రింక్ అంటే ఆల్కహాల్ని తాగినప్పుడు అది దేవునికి ఒక అర్పణంగా ఉంటుంది. అదే కాకుండా మనలో ఉన్న ప్రాణాత్మ శరీరాలను అది పవిత్రపరుస్తుంది అని ఇక్కడ రాయబడి ఉంది. భగవాన్ ఘరే బెసేక అంటే అర్థం తెలుసా? దేవుడు మన మధ్యలో మన ఇంటిలో వచ్చి కూర్చున్నాడు అంటే మన మధ్యలో దేవుని యొక్క మహిమ ఉన్నది అని అర్థం దీనిది. భాయి బేటే ఘర్ దూర్ పెలోనా వాలా పూచో నా పూచో మీన్స్ మన యొక్క కుమారులు, మన యొక్క సహోదరులు ఎక్కడో ఉన్నారు ఇంటికి దూరంగా.
అండ్ ఎవరైతే వెళ్ళిపోయారో వారిని ఏమీ అడగకండి అని ఉంది. దీని అర్థం ఏంటి? ఇది ఇశ్రాయేలీలు చెరలు అంటే 10 గోత్రాలు తప్పిపోవడం, ప్రపంచమంతటా చెదిరిపోవడాన్ని సూచించట్లేదా? సో దీని అర్థం అది కాక మరేంటి? ఇంకోటి, బక్సీస్ కర్లో భాయి means take it as a gift. దీన్ని ఒక బహుమతిగా తీసుకోండి, స్వీకరించండి అని అర్థం. ఇక్కడ మనం ఒక వర్డ్ చూడొచ్చు, బక్సీస్. బక్సీస్ అనేది పర్షియన్ వర్డ్. 10 ఇస్రాయేల్ గోత్రాలు వాళ్ళు తప్పిపోయినప్పుడు పర్షియా, అదే అసిరియన్ దాంట్లో పర్షియా కూడా ఒక పాట అనమాట, అక్కడ తప్పిపోయారు. సో బంజారాలు వారి యొక్క పాటలో ఈ బక్సీస్ అనే వర్డ్ని యూజ్ చేస్తున్నారు. అదేవిధంగా దారు, అదేవిధంగా ఈ కొన్ని పెటేన్ అంటే అర్థం తెలుసా? బెటేన్ అంటే కడుపు అని అర్థం ఇన్ హిబ్రూ, ఇశ్రాయేలు యొక్క భాష. సో వీళ్ళు పేటెన్ అని అంటారు లంబాడి వాళ్ళు. సో ఇదంతా హిబ్రూకి సిమిలర్ ఉంది, పర్షియా భాషకి సిమిలర్ ఉంది. సో పర్షియా ఈ తప్పిపోయిన 10 గోత్రాలు పర్షియాలోనే కదా తప్పిపోయారు. సో ఈ విధంగా చూస్తే లంబాడీలు అక్కడి నుంచో వచ్చినట్టున్నారు, ఎవరికి తెలుసు. పాత రబ్బీలు చెప్పారు తూర్పు వైపున 10 గోత్రాలు ఉన్నాయని. అదొకటే కాదు, ఇప్పుడు నేను పాడిన పాటలో, చెప్పిన పాటలో మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్తో స్టార్ట్ అవుతుంది, అందరూ గుంపుగా కూడుతారు, దేవుని మహిమ అక్కడ దిగుతుంది, వారి గుంపులో దేవుడు ఉంటాడు. అదేవిధంగా ఆ డ్రింక్ ఆఫరింగ్ ఉంటుంది కదా, దాన్ని పవిత్రంగా చూస్తున్నారు, అది దేవునికి అర్పణంగా ఉంటుందంట. అది తాగితే వారి శరీరం అంతా పవిత్రపరచబడుతుందంట. ఇంకా మన సహోదరులు దూరంగా ఉన్నారు, దీన్ని గిఫ్ట్గా తీసుకోండి. ఇది ఇశ్రాయేలుల యొక్క పాటలాగా అనిపిస్తుంది కదా. మరి ఈ పాటని లంబాడీలు ఎందుకు కలిగి ఉన్నారు? ఇదే సీక్రెట్. సో ఇది లంబాడీలు తప్పిపోయిన 10 గోత్రాలలో కొందరు అని అనడానికి మనకి ఇది గట్టి ఆధారం. ఈ విధమైన అనేక ఆధారాలను, అనేక రహస్యమైన విషయాలను వెతికి మీ ముందు పెట్టడానికి ఈ ఛానల్ క్రియేట్ చేయడం జరిగింది. మనమేదో ఊహించుకొని చెప్పడాలు ఎలాంటివి లేవు. ఉన్న నిజాన్ని మీ ముందు పెడతాను, దాన్ని మీరు పరిశీలించి మీరే చెప్పాలి. So thank you very much. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ముఖ్యంగా మీరు కామెంట్ చేయడం మర్చిపోకండి. మీరు కామెంట్ చేస్తే నేను ఎలాంటి వీడియోలు చేస్తున్నా, కరెక్ట్ చేస్తున్నానా లేదా ఏమైనా మిస్టేక్ చేస్తున్నానా అన్న విషయం నాకు అర్థమవుతుంది. Thank you very much.